భారతదేశ స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో తెనాలి వాసుల త్యాగఫలం మరచిపోలేనిదని తెనాలి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని భరతమాతకు పూలమాల వేసి అమరవీరుల స్తూపాలకు పూలు సమర్పించి నివాళులర్పించారు. తెనాలి ఒక వైబ్రేషన్ అని, సంస్కృతికి రాజకీయానికి వారసులుగా ఉన్న మనం స్వతంత్ర సంగ్రామంలో పూర్వీకుల త్యాగాలకు గౌరవించుకుంటూ క్విట్ ఇండియా ఉద్యమంలో ఆగస్టు 12వ తేదీన కాల్పుల్లో అమరులైన 7 చిరస్మరణీయులుగా నిలిచిపోతారని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా అమరవీరుల యొక్క త్యాగాలని స్మరించుకునే సంస్కృతి మనది అని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని చెప్పారు. గోల్డ్ రెహమాన్ మాట్లాడుతూ భారతదేశం ఒక పుణ్యభూమి అని, 100 సంవత్సరాల పాటు స్వేచ్ఛ స్వాతంత్రం కోసం పోరాడారని చెప్పారు. ఆ త్యాగదనుల ఫలితమే ఈ స్వేచ్ఛ స్వాతంత్రమని అన్నారు. భారతదేశంలో ప్రతిరోజు ఒక పండుగ జరుపుకుంటామని, భిన్నత్వంలో ఏకత్వం గల దేశం మన భారతదేశమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, వైసీపీ పట్టణ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే వివిధ విభాగాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా దేశవ్యాప్తంగా మన జెండాని గౌరవించుకునే కార్యక్రమం, అలాగే ఈ స్వతంత్ర ఫలాల్ని భవిష్యత్ తరాలు కాపాడుకునే విధంగా, ఎందుకంటే మన పెద్దలు చేసిన త్యాగానికి ప్రతిఫలం ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ. మరి ముఖ్యంగా తెనాలి పౌరుడిగా, తెనాలి గడ్డ మీద పుట్టిన వ్యక్తిగా నేను ఎంతో గర్వపడతాను. ఎందుకంటే తెనాలి ఆ మూడు అక్షరాలే ఒక వైబ్రేషన్. ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తిగా ఈ ప్రాంత సంస్కృతికి, ఈ ప్రాంత రాజకీయానికి వారసులుగా ఉన్నారు. ఈ ప్రాంతం స్వతంత్ర సంగ్రామంలో పాల్గొందంటే మా పూర్వీకులు చేసిన త్యాగాల్ని గౌరవించుకోవటం ఈ ప్రాంతవాసులుగా మా బాధ్యత అని ఫీల్ అవుతాయి వ్యక్తులు. క్విట్ ఇండియా మూవ్మెంట్లో గాంధీ గారు ఇచ్చిన పిలుపుకి ఆ రోజు తెనాలి రైల్వే స్టేషన్లో 12వ తారీఖున జరిగిన కాల్పుల్లో ఈ ప్రాంతంలో అమరవీరులు చనిపోతే వారి యొక్క స్వతంత్రం వచ్చినాక వారి యొక్క జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన అమరవీరుల స్తూపాల్లో ప్రతి సంవత్సరం ఆగస్టు 12వ తారీఖున క్విట్ ఇండియా మూవ్మెంట్ సందర్భంగా అమరవీరులకి చేసుకునే ఒక గొప్ప కార్యక్రమం తెనాలి సంస్కృతిగా జరుగుతూ ఉంది.
ఏ పార్టీ ఉన్నా, ఏ రాజకీయ నాయకులు ఉన్నా తెనాలికి స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న అమరవీరుల్ని స్మరించుకోవటం ఈ ప్రాంత రాజకీయ నాయకులుగా, ఈ ప్రాంత ప్రజలుగా మేమెంతో గర్వపడతాము. అందుకే ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అమరవీరులు స్తూపాలకి శ్రద్ధాంజలి ఘటించడం, అలాగే డెఫినెట్గా ఈ దేశ సార్వభౌమాధికారాన్ని, ఈ దేశ సమగ్రతని, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశం ఈరోజు ప్రపంచాన్ని ఏలే దేశంగా ఉన్నది. దాన్ని, ఈ స్వతంత్రాన్ని, స్వేచ్ఛని కాపాడుకునే బాధ్యత మనందరిదని, డెఫినెట్గా భారతదేశం ప్రపంచంలోనే మొదటి దేశంగా.
భారతదేశం ప్రపంచంలో కల్లా గొప్ప వేదాలు, అన్ని రకాల కులాలకు కానీ ఇది పెద్ద పుణ్యభూమి అని ప్రపంచం మొత్తం తెలుసు. ఇలాంటి పుణ్యభూమి కోసం మన పూర్వీకులు వందల సంవత్సరాలు పోరాడారు స్వతంత్రం తీసుకురావటానికి. వాళ్ళ బలిదానాలు, వాళ్ళ కుమారుల్ని పంపించి కుమారుల ప్రాణాలు, ఆడ తల్లులు, అలాగే గొప్ప గొప్ప నాయకులు, చదువుకున్న వాళ్ళు, వాళ్ళ ఆస్తులు కానీ అన్నీ త్యాగం చేసి వందల సంవత్సరాలు పోరాడితే మనకి స్వతంత్రం వచ్చింది. ఈ రోజున ఈ స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఈ స్వతంత్రం మళ్ళీ బ్రిటిష్ వారి పరిపాలన లాగా మారే విధానం కనపడుతుంది. ఈ ప్రాంతంలో మా నాయకులు అన్నాబత్తుని శివకుమార్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఎంతోమందికి నిరంతరం లోకల్ శివన్నగా అనిపించుకొని ఆయన సేవలు చేసి, అలాంటి ఆయన ఆధ్వర్యంలో మేమందరం ఎప్పుడూ మంచి కార్యక్రమాల్లో ఉంటాం, భారతదేశం పట్ల ప్రేమగా ఉంటాం. అలాగే ప్రతి పేదవాడి సంక్షేమ ఫలాలు ఇవ్వటంలో YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే అన్నాబత్తుని శివ గారు ఎల్లప్పుడూ ఉంటారని ఆశిస్తూ.